కోర్టు పరంగా కోర్టు ఇచ్చింది అంటున్నారు కదా సార్, కోర్టులో మమ్మల్ని ఎప్పుడు ఇంప్లీడ్ చేశారు? ఫస్ట్ మేము ఎప్పటి నుంచి ఇంప్లీడ్ అయ్యాం కోర్టులో చెప్పమానండి. మాకు 2001లో రిజిస్ట్రేషన్ జరిగింది, 82లో మాకు అగ్రిమెంట్ అయ్యింది. 82లో మాకు అయిన అగ్రిమెంట్ ప్రకారం 2001లో ఈ సైట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అబ్దుల్ మజీద్ మాకు రిజిస్ట్రేషన్ చేశారు. 2001 నుంచి మాకు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. కోర్టు వాళ్ళకి ఎప్పుడు ఇచ్చిందండి? 2017లో మాకు నోటీసులు పంపించారు. 2017లో ఎప్పుడు నోటీసులు పంపించారు? ఎగ్జిక్యూషన్ పిటిషన్లో మమ్మల్ని ఇంప్లీట్ చేశారు. ఈ స్థలం వాళ్ళదైతే మమ్మల్ని సూట్లో కదా ఫైల్ చేయాలి, వాళ్ళ సూట్లో ఒరిజినల్ సూట్లో మమ్మల్ని ఫైల్ చేయాలి. మళ్ళీ ఫైల్ చేయలేదే, ఎందుకని ఫైల్ చేయలేదు? అంతా అయిపోయి ఏది ఈ మధ్యలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఈ సొసైటీ మా ఈ RTC employees union benefit society ఎవరైతే ఫస్ట్ దీని మీద 82లో అగ్రిమెంట్ జరిగిందో ఆయన చనిపోయేదాకా, లేకపోతే ఆర్టీసీ ఈ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ స్థాపించిన వర్రే ఆదిశేషులు అన్నారు. ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఈ సొసైటీలోకి? అది చెప్పమానండి ఫస్ట్. సొసైటీలోకి వీళ్ళు ఎటు నుంచి వచ్చారు? ఆ వర్రే ఆదిశేషులు గారి సొసైటీలోకి వీళ్ళు ఎట్లా వచ్చారు? తర్వాత మా సొసైటీకి అగ్రిమెంట్ అయిన దానికి వీళ్ళు ఎలాగ అడుగుతారు చెప్పండి? వాళ్ళే చెప్పాలి.
అంటే ఇది మా ప్రాపర్టీ. ఇప్పుడు ఇక్కడ వచ్చి ధర్నాలు చేసినట్టు లోపలికి వచ్చి మేము లీగల్ కేసులు
లీగల్గా ఎట్లా? నాకు అర్థం కాని విషయం ఏంటంటే సుప్రీంకోర్టు 31వ తారీఖు డిసెంబర్ దాకా మాకు పీస్ఫుల్ పొజిషన్ వాళ్ళకి ఇవ్వమని చెప్పి మాకు ఇచ్చిందండి. ఇక్కడ పీస్ ఉందా? మా ఇల్లు ఉన్నాయా? ఇప్పుడు మేము ఎవరిని అడగాలి? కోర్టునే అడగాలి. వచ్చిన వాళ్ళు లాయర్లేగా, వాళ్ళకి జడ్జిమెంట్ చదవటం వచ్చుగా. జడ్జిమెంట్ చదవడం సుప్రీంకోర్టు అనేది చిన్నది కాదు కదా, దేశంలో అత్యున్నత న్యాయస్థానం కదా. మరి అది చెప్పిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అయ్యారా? మరి వాళ్ళు ఫాలో ఇప్పుడు మాకు డిసెంబర్ 31 దాకా మాకు పొజిషన్ ఉందండి. వాళ్ళకి పొజిషన్ ఉందని ఎవరు చెప్తున్నారు? వాళ్ళకి పొజిషన్ ఉందని ఎవరు చెప్తున్నారు? పొజిషన్ అంటే కోర్టులోకి వెళ్ళమనండి, కోర్టుకి వెళ్ళమనండి, మేము వస్తాం కోర్టుకి. ఇన్ని రోజులు చేసింది అదే కదా, ఈరోజు మా బతుకులు రోడ్డు మీద గీడ్చారు కదా, వెళ్ళమనండి, మేము వస్తాం కోర్టుకి, అక్కడే చూసుకుంటాం.